ఇంకొల్లు 14వ జాతీయ ఓటర్ల దినోత్సవ సంబరాలు. 14వ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని జడ్పీహెచ్ఎస్ స్కూల్ నందు ఎంఆర్ఓ వారి అధ్యక్షతన జాతీయ ఓటర్లు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. పై కార్యక్రమంలో ఇన్ఛార్జ్ హెచ్ఎం ఆదినారాయణ, స్కూల్ సిబ్బంది ఏఎస్ఓ పుష్పలత, ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది పిఎల్ఓ, విఆర్ఓలు, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ పి బ్రహ్మయ్య మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు కొరకు నమోదు చేసుకోవాలని తెలియపరిచారు. అలాగే 14వ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ఇంకొల్లు మండలం నుండి బెస్ట్ బిఎల్ఓలను పిఎస్ నెంబర్ 237 మేరీ మరియు పిఎస్ నెంబర్ 240 పి అపర్ణాదేవి ఎన్నికైనట్లు తెలియపరిచారు.